Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుము, నీ వ్యాజ్యమును నేను జరిగించుదును, నీ నిమిత్తము నేనే పగ తీర్చుకొందును, దాని సముద్రమును నేనెండగట్టుదును, దాని ఊటను ఇంకిపోచేయుదును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సర్వోన్నతమైన దేవుడు ఇస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానము, మీరు పగ తీర్చుకొనవద్దు, పగ తీర్చుకొనుట నా పని అని సర్వోన్నతమైన దేవుడు వాగ్దానమునిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటను, ఆయన యొక్క ఆజ్ఞలను ఆలకిస్తూ మీరు ఉన్నప్పుడే, ఆయన వైపు చూస్తూ ఆయన మాటలను మీరు ఆలకిస్తూ ఉన్నప్పుడే ఆయన మీ తరపున యుద్ధము చేసేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలలో ఎదుటివారు చేసేటువంటి పనులకు, వారు మాట్లాడే మాటలకు మనలో కోపము భయంకరముగా పెరిగిపోతూ ఉంటుంది, ఎక్కువైపోతూ ఉంటుంది, బ్లడ్ బాయిల్డ్ అవుతూ ఉంటుంది కొన్ని సమయాల్లో. అయినా దేవునికి నీ వ్యాజ్యమును అప్పగించి నీవు ఆయనకు నీ సమస్యను, నీకున్నటువంటి స్థితిని తెలియపరిచినట్లయితే ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడిస్తున్న వాగ్దానము, నీ పగను నేను తీర్చుకుంటాను. మనము పరిశుద్ధ గ్రంథములో చూచినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు గారి పగను సర్వోన్నతమైన దేవుడే తీర్చారు. ఇశ్రాయేలీయులు ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు ఎంతమంది అయితే వారిని అన్యాయముగా నీళ్లు కూడా ఇవ్వకుండా, ఆహారము కూడా ఇవ్వకుండా ఎవరైతే వారిని బాధించారో వారందరినీ కూడా దేవుడు అణగగొట్టిన దేవుడుగా ఉన్నారు. అన్యాయము నీకు జరుగుతూ ఉందా?
నీ శత్రువులు నీ మీద అన్యాయముగా లేనిపోని మాటలను, నిందలను, లేనిపోని యుద్ధములు కలుగు చేస్తూ ఉంటే నీ మట్టుకు నీవైతే ఆయన వాగ్దానమును ఆలకించు. ఈరోజు ఇస్తున్న వాగ్దానమును ఆలకించు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పగను ఆయన తీర్చుకోబోచు ఉన్నారు. అపొస్తలుడైన పౌలు ముందు సౌలుగా ఉన్నప్పుడు క్రైస్తవుల మీద అనేక భయంకరమైనటువంటి స్థితిని కలుగు చేస్తూ, వారిని కొడుతూ, చెరసాలలో వేయిస్తూ, నిందలు భయంకరంగా వారిని చంపినా కూడా అంగీకరిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ప్రత్యక్షమై ఆయన అంటున్నటువంటి మాట, ఎవడు నీవు ప్రభువా అని అంటే నీవు హింసించుచున్న యేసును అన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. యేసు ప్రభు వారిని ఆయన డైరెక్ట్గా హింసించారా? ఆయన ప్రజలను హింసిస్తే ఆయనను హింసించినట్లు. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే హింసిస్తూ ఉన్నారో వారి కోసం మీరు పగ పెంచుకోకుండా, వారి కోసం మీరు ఎక్కువగా ఆలోచించకుండా యేసు వైపు చూడండి. ఆయన మీ పగను తీర్చుకొని మీ తరపున యుద్ధము జరిగించి, ప్రభువు మీకు ఎవరైతే అన్యాయము చేస్తూ ఉన్నారో వారు సముద్రమంత విస్తారమైనటువంటి ధనము, అధికారము, బలము కలిగినటువంటి వారైనా సరే వారిని ఎండగట్టి వారి ఊటలు ఇంకిపోచేసి మీ తరపున న్యాయమును తీరుస్తాను అని వాగ్దానం ఇచ్చే దేవుడు ప్రియదేవుని బిడ్డలారా. కాబట్టి మీ తరపున యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన పగ తీర్చుకోవడం అని అంటే వారిని శిక్షించడం అని కాదు, వారికి మారు మనసును కూడా దయచేయొచ్చు. ఎవరైతే మిమ్మల్ని హింసించారో, ఎవరైతే మీ మీద చెడ్డ మాటలు మాట్లాడారో, ఎవరైతే నిందలు వేశారో, ఎవరైతే మిమ్మల్ని భయంకరంగా కృషింపచేస్తూ ఉన్నారో వారే వచ్చి మీతోటే మాది తప్పైపోయిందని చెప్పవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కార్యాలు మనము ఊహించలేము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వారి నాశనాన్ని కోరుకోవద్దు. ప్రభువుకి మీ వాద్యాన్ని అప్పగించి ప్రభువుని ప్రార్థించండి. ఆయన మీ తరపున పగ తీర్చుకొని మంచి కార్యాలు చేసే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చి మీకు శాంతిని సమాధానమును కలుగు చేయనట్లుగా, మీకు విజయాన్ని ఇచ్చినట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా.
పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఎవరి ద్వారా అన్యాయమైపోతూ ఉన్నారో, ఎవరి ద్వారా బిడ్డలు నాయన హృదయాలు అయా గాయపడుతూ ఉన్నాయో మీరు సహాయము చేయండి. అయా మీరు కృపను చూపండి. మీ బిడ్డల పక్షముగా మీరు నాయన పగ తీర్చుకొనుదురుగాక యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీ బిడ్డల పక్షముగా, మీ కుటుంబాల పక్షముగా అయా మీ బిడ్డలను ఆదరించి మీరు యుద్ధములు జరిగించి మీ బిడ్డలకు విజయాన్ని దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేయుచున్నాం నాయన. ఆలకిస్తూ ఉన్నారు ప్రభువా. ప్రార్థనలో ఏకీభవించారయ్యా, మీరే మీ బిడ్డలకి తోడుగా ఉండమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో అయ్యా ఎదుట ఉన్నటువంటి వారు ఎంత గొప్పవారైనా, ఎంత పెద్దవారైనా మీరు మీ బిడ్డల పక్షముగా నాయన న్యాయమును జరిగించి బిడ్డలకు నాయన సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో అయ్యా ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.